నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్ గా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు న్యూమరాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Sir, మనం రీసెంట్గా పుట్టుమచ్చల గురించి చేసిన ఎపిసోడ్స్ చూసినప్పుడు అంటే కొంత ఒకరు నన్ను అడిగారు, స్నానాల్లో కూడా పద్ధతులు విధానాలు ఉంటాయి, అవి ఒకసారి గురువు గారిని అడగండి అని చెప్పేసి అని. నాకు అర్థం కానిది ఏంటి అంటే స్నానాల్లో పద్ధతులు విధానాలు ఏంటి సార్? ఈరోజు నాకు ఫ్రీ ఉన్నాను, తల స్నానం చేశాను, ఈరోజు పండుగ, సో నా ఇష్టం కదా, రేపు నేను ఆయిల్ పెట్టుకోవచ్చు పెట్టుకోకపోవచ్చు, ఇది నా ఇష్టం, నాకున్న ఫ్రీ బట్టి నేను స్నానం అనేది నేను డిసైడ్ అవుతాను. దీంట్లో కూడా పద్ధతులు విధానాలు అంటే నాకు అర్థం కావట్లేదు, ఒక్కసారి ఒకసారి క్లారిటీగా చెప్తారా?
తప్పకుండా. అంటే స్నానాల గురించి మనకి చాలా అంటే ఎన్నో పురాణాల్లో ఎన్నో పురాణాల్లో కూడా లిఖించబడినాయి. పురాణాలు, ఉప పురాణాలు, అంటే వేదాల యొక్క అంగాలే ఓ పురాణాలు ఇవన్నీ. ఆ పురాణాల్లో ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి రకరకాలుగా. ఉపనిషత్తులో స్నానాల గురించి చాలా టాపిక్స్లో చెప్పారు. అయితే ఇది ఏంటి అనుకున్న తర్వాత దాని మీద మేము కూడా అంటే బాగా రీసెర్చ్ చేసినాం. దీనికంటే ఎక్కువగా దీన్ని బాగా తీసుకుంది ఎవరు తీసుకున్నారంటే మనం అన్ని విధాలుగా అన్నీ తీసుకున్నాం. పుట్టుమచ్చల శాస్త్రాలు అవి ఇవన్నీ జ్యోతిషానికి, భవిష్యత్తు భూత భవిష్యత్తుకి సంబంధించిన వాటితో క్యాలిక్యులేషన్ చేసుకుని చెప్పుకుంటూ వచ్చాం కదా.
అవును.
ఇవి ధర్మ సందేహాలుగా మన అంటే మన శాస్త్రవేత్తలందరూ ఏం చేస్తారు, ఈ జ్యోతిష శాస్త్రవేత్తలు స్నానం అనే ఘట్టాన్ని మాత్రం ధర్మ సందేహాలు నివృత్తి చేయడానికి అన్నట్టుగా తీసుకుని చెప్పడం మొదలుపెట్టారు. అంటే కొన్ని ఏది మంచి ఏది చెడు అంటూ చెప్పడం. కానీ దీన్ని బాగా డెవలప్ చేసిన వాళ్ళు ఎవరంటే ఆయుర్వేద మునులు. అంటే ఆయుర్వేద మునులు ఏంటంటే స్నానానికి అంత విలువ, తొట్టి స్నానం చేస్తుంటారు వాళ్ళు. అంటే ఆయుర్వేదిక మెడికల్ ట్రీట్మెంట్లో మట్టి స్నానము, తొట్టి స్నానము అని స్నానాలు చాలా రకాలుగా ఉంటాయి.
స్కిన్ ఎలర్జీలు వచ్చాయనుకోండి, వాళ్ళకి చాలా మటుకు ఏం చేస్తుంటారంటే మట్టి స్నానం అని చెప్పారు. బురదలో మొత్తం ఒళ్ళంతా బురద మొత్తం ఒళ్ళంతా బురద బంకమన్ను రాసి ఎండలో నిలబెట్టి పడుకోబెట్టి ఆ తర్వాత సముద్రపు ఉప్పు నీళ్ళతో స్నానం చేయించి మళ్ళీ మంచినీళ్ళతో స్నానం చేయించి ఇలా రకరకాలుగా చేస్తారు.
అవును.
అంటే ఈ స్నానాలకి ప్రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళు మాత్రం ఏంటంటే ఆయుర్వేద మహర్షులు ఇచ్చారు. అరే రే కాదు కాదు, ఇది మామూలు మాట కాదు, ఇది స్నానానికి చాలా విలువ ఉంది అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. అయితే అందులో ఇప్పుడు నువ్వు స్నానాల గురించి టాపిక్ అంటే అసలు యాక్చువల్గా మన జ్యోతిషం టాపిక్లో కాకుండా నువ్వు అడిగేది ఏంటంటే ధర్మ సందేహంగా అడుగుతున్నావు కాబట్టి ఆ ధర్మ సందేహాలు కూడా మనం అంటే ప్రాబ్లమ్స్లో వచ్చే వాళ్ళకి నివృత్తి చేయడం మన జ్యోతిష్కుల ధర్మం.
అవును.
అందులో చాలా మటుకు ఇది కూడా కొంత ప్రాబ్లంగా ఫేస్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉండొచ్చు. సో దాని గురించి నేను క్యాలిక్యులేషన్ చేస్తాను, చెప్తాను.
ఓకే.
ఏంటంటే స్నానానికి యాక్చువల్గా ఈ ఆయుర్వేదిక మహర్షులు ఏం చెప్పారంటే స్నానం అనేది మనం అంటే మూడు కాలాల్లో చేసిన వాళ్ళు మూడు రకాలుగా ప్రవర్తిస్తారు. అంటే ఎట్లా అంటే జనరల్గా ఉదయం అంటే తెల్లవారుజామున లేచిన తర్వాత four A M to five A M మధ్యలో చేసేయాలి స్నానం. ఇది నెంబర్ వన్. దీన్ని ఏమంటా ఉంటా అంటే ముని స్నానం అంటారు. ముని స్నానం ఏంటి?
స్నానం.
మునులు అంటే మునులు, మహర్షులు, ఋషులు. అంటే దేవతలకి ముందుగా ఇప్పుడు ఎవరన్నా ఒక మినిస్టర్ వస్తున్నాడు, రా వచ్చాక పోలీసులు రారు కదా, వస్తున్నాడు అనగానే ముందు ఏం చేస్తారు? రోడ్డు క్లీన్ చేస్తారు, సైడ్కి ముగ్గులు వేస్తారు, రెడీగా నిలబడుంటారు, రాగానే దమ్ చెక్కని కొట్టడానికి సిద్ధంగా ఉంటారు.
అవును.
అంటే ఋషులు మునులు ఏం చేస్తారంటే దేవతల యొక్క ప్రసన్నం కోసం దేవతల యొక్క ఉదయించడానికి ముందే సిద్ధంగా ఉంటారు భటులు. సార్ చెప్పండి, వచ్చారా, రెడీగా ఉన్నారా, కారు ఎక్కడ ఉందా, బండి ఎక్కడ ఉందా అంటుంటా, అర్థమైందా లేదా? సో అలాగా ఈ ఋషులు మునులు అంటే దై దేవుణ్ణి ఎవరైతే ప్రసన్నం చేసుకోవాలి, ప్రత్యక్షం చేసుకోవాలి అంటే దేవుడనే కాదు, ఇప్పుడు దేవుణ్ణి నమ్మేవాళ్ళు స్నానం అనేది కామన్. దేవుడు నమ్మేవాళ్ళు, నమ్మని వాళ్ళు, కులస్తులు, మతస్థులు ఎవరైనా చేస్తారు కదా. స్నానం అనేది బాడీకి, మన బాడీకి స్నానం అంతే కదా. అంటే దైవ దేవ ప్రసన్నం చేసుకోవడానికి ముస్లిమ్స్ అయినా పొద్దున తెల్లవారుజామున అజ్జా అంటే నాలుగున్నర ఐదు గంటలకు అజ్జా చేసేయడానికి ముందే ప్రిపేర్ వెళ్ళిపోవాలి యాక్చువల్గా.
అవును.
అంటే యాక్చువల్గా స్నానం అనేది ఎప్పుడు అంటే కూడా దేవతలు తెల్ల తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే వస్తారు. Not only దేవతలు, అంటే ఒక మనిషిని చైతన్యవంతం చేసే ఒక నిగూఢమైన శక్తి ఉద్భవిస్తుందట. అప్పుడు మనం దేవుడు అంటుంటాం. దేవుడు నమ్మలేని వాళ్ళు అప్పుడు ఏదో ఎర్లీ మార్నింగ్ అని ఏదో ఇంగ్లీష్లో స్టైల్గా రెండు డైలాగులు కొట్టి ప్రసన్నం అనుకుంటారు. మొత్తానికి కారణం ఏంటంటే ఈ ఫోర్ టు ఫైవ్ అంటే మనకి ఫైవ్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ మధ్యలో ప్రపంచాన్ని మేలు కొలపగలిగే ఒక వినూత్నమైన శక్తి ఉద్భవిస్తుంది. ఆ ఉద్భవించడానికి ముందు welcome పలకడం కోసం మనం సంసిద్ధమై ఉండాలి. అది మనం దేవుడి అంటాం. దేవుళ్ళు వచ్చే సమయానికల్లా మనం స్నానం చేసి రెడీ ఉండి ఆయన్నే చక్కగా ద్వారం రండి సార్, రండి సార్, మా ఇంట్లోకి రండి సార్ అని పిలవాలి. అవునా? అంటే దీన్ని ముని స్నానం అంటే మునులు ఋషులు అప్పట్లో స్నానం చేసేవారు. ఎన్ని గంటలు చేసేవారు? ఫోర్ టు ఫైవ్. దీన్ని ముని స్నానం అంటారు. ఓకే.
మరి ఫైవ్ ఓ క్లాక్ నుంచి అంటే ఫైవ్ పాయింట్ వన్ ఐదు గంటల ఒక్క నిమిషం నుంచి ఓకే ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు, అంటే బిఫోర్ సిక్స్ ఏఎం, ఐదు నుంచి ఆరు. ఈ యాభై తొమ్మిది నిమిషాల స్నానాన్ని ఏమంటామంటే దేవతా స్నానం. దేవతా స్నానం అంటే దేవులు ఉద్భవించేస్తారు, వచ్చేస్తుంటారు మనకి ప్రసన్నం చేసుకోవడానికి. మనం సంసిద్ధులై ఉండాలి. అంటే కరెక్ట్, కనీసం ముని స్నానం చేయలేకపోయినా కనీసం దేవతా స్నానం చేసినా, దేవతలతో సమానంగా మనం స్నానం చేసినా మనం కూడా జీవితంలో ఒక ప్రగతి పదంలో పరిగెత్తడానికి సిద్ధులై ఉంటాం.
ఓకే.
అది కూడా చేయలేకపోయారు, లేవలేకపోయారు. సో సిక్స్ ఓ క్లాక్ నుంచి సెవెన్ ఏఎం లోపు దీన్ని సహజ మానవ స్నానం అంటారు. అయితే సెవెన్ తర్వాత అంటే after seven bath, seven A M bath దరిద్ర స్నానం అంటారు. అంటే చేయకూడదు అని, చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే.
చేయకున్నా ఒకటే.
అంటే స్నానానికి ఎంత విలువ ఇచ్చారంటే, ఎందుకు ఇచ్చారు అంటే తెలుసు కదా. అంటే మేలు కొలపడానికి ముందు మనం సిద్ధమై ఉండాలి కదా. ఏదన్నా జరుగుతున్నప్పుడు, ఒక శుభ సంఘటన జరుగుతున్నప్పుడు ఓ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మండపానికి వస్తున్నారంటే ముందుగానే స్వాగతం దగ్గర పూలు పట్టుకుని రెడీగా ఉంటారు, రండి అని.
అవును.
అవునా కదా? ఏ కార్యక్రమం ఒక మినిస్టర్ వస్తారంటే ముందే సిద్ధమై ఉంటారు, అంటే దాని భటులంతా సిద్ధమై ఉంటారు, అక్కడ వాతావరణం అంతా సిద్ధమై ఉంటాడు. అలా ఒక దైవు దేవుడు ప్రవేశించే చప్పుడు అంటే ఒక విలువైన శక్తి మన మానవులకు వచ్చే ముందు మనం సిద్ధమై ఉండాలి. ఉంటే ఆ శక్తిని మనం ఎప్పుడైతే ఆ పొద్దు పొద్దున వచ్చే శక్తిని మనం స్వీకరిస్తామో ఆ పవర్ ఆ పవర్తో ఆ రోజంతా ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటాం అనమాట. కాబట్టి పనులన్నీ చాలా చాకచక్క టక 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 జరిగిపోతుంటాయి. ఓకే, సో కాబట్టి శుభ సూచకాలే కదా ఇది. సో కాబట్టి స్నానం అంటే ఏంటంటే ఇలా ఉంటుందా అంటే ఎస్ ఉంటుంది. దాని పద్ధతి ఏంటంటే four A M to five A M ముని స్నానం అని, ఫైవ్ టు సిక్స్ దేవతా స్నానం అని, సిక్స్ టు సెవెన్ సహజ మానవ స్నానం, సెవెన్ ఆఫ్టర్ దరిద్ర స్నానం. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. ఈ రోజుల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దరిద్ర స్నానాలకే వెళ్తున్నారు ఆఫ్టర్ సెవెన్. ఎందుకు వెళ్తున్నారు అంటే మరి వాళ్ళకి దరిద్ర స్నానం అంటారేంటి సార్ అంటే, అవును, ఒకప్పుడు అంత వ్యవసాయ ఆధారితమైనట్టు జీవన సరళి. మనం మంచి స్నానం ఇలా చేసేసే వాళ్ళకి ఏముండేది, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పూర్వం ఈ ఉద్యోగాలు సాఫ్ట్వేర్లు ఇవన్నీ లేని రోజుల్లో కిరాణా కొట్లు మాత్రం ఉండేవి, అంటే వెచ్చాల కోసం వ్యవసాయ ఉత్పత్తులు ఉండేవి. ప్రతి ఇంటికి తలుపు తడితే ఉండేది సార్, ఓ యాభై బియ్యం బస్తాలు, ఓ ఇరవై పప్పు డబ్బాలు, ఓ నెల సరిపడా ఆవకాయ పచ్చళ్ళు అక్కంచే వచ్చాయి, అంటే సంవత్సరం పచ్చళ్ళు, అంటే ఇంట్లో స్టాక్ ఉండేది. ఈ రోజుల్లో ఎవరింటికి పోయినా కూడా ఒక వన్ వీక్ ఐటమ్స్ ఉండవు. మళ్ళీ వెంటనే సూపర్ మార్కెట్ అప్పటికప్పుడు తెచ్చుకోవడం, లేదా పాడైపోతున్నాయి అంటుంటారు, లేదా ఉండలేవు అంటుంటారు, ఫ్రిడ్జ్లో పెడితే మంచిదని ఒకప్పుడు ప్రచారం చేశారు, ఫ్రిడ్జ్లో పెట్టినా పనికిరావు పోతున్నాయి అని చెప్పి కొంతమంది అంటున్నారు కదా. ఎప్పటికప్పుడు కర్రీ పాయింట్స్ని తెప్పించుకోవడం లేదా పార్సిల్ తెప్పించుకోవడం తప్ప ఈ నిల్వలు ఎక్కడ ఉంటున్నాయి?
ఉమ్.
సడన్గా మొన్న కరోనా వచ్చింది. ఈ నిలువ లేని వాళ్ళు అందరూ ఏం చేశారు అంటే స్టాక్స్ ఇంట్లో వెచ్చాలు లేని వాళ్ళు, స్టాక్స్ ఇంట్లో ఐటమ్స్ లేని వాళ్ళు ఎంత లక్షల కోట్ల మంది తిండికి కూడా బాధపడ్డారు కరోనా టైంలో కదా.
అవును అవును
అరే ఫుడ్ ఎట్లా సార్, మార్కెట్కి పోయి ఎట్లా తెచ్చుకోవాలి సార్, కొట్టు లేదు సార్, ఏం చేయాలి సార్, అవునా? అంటే దరిద్రం అనుభవించారు అప్పుడు రకరకాల. అంటే కాబట్టి ఏం చేశారు, ఆల్రెడీ స్టాక్ ఉన్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, లోటు లేని వాళ్ళు, ధనికులందరూ బయటకు వచ్చి అన్నదానాలు చేయడం మొదలుపెట్టారు, అవునా?
ఉమ్.
అంటే ఆ దరిద్రం నేను అనేది ఏంటంటే ఈ దరిద్ర స్నానం అంటే ప్రతిదానికి స్టాక్ ఉంచుకోలేకపోతున్నాం అంటే ఆ తర్వాత చేసేవాళ్ళు ఆ సూర్యశక్తి వాళ్ళకి లేదా ఆ దైవశక్తి వాళ్ళకి స్వీకరించరు, బాడీ స్వీకరించరు. కాబట్టి అంత దుష్ట ఆలోచనలు వచ్చి ఆ వచ్చిన సంపాదనని మిస్యూజ్ చేయడం, టెంపరీ ఐటమ్స్ మీద ఖర్చులు పెట్టేస్తుండడం, ఏది శాశ్వతం గుర్తు పెట్టుకునేంత జ్ఞానం లేకుండా ప్రవర్తించడం, ఒక స్నానం మైండ్ మీద ఎంత ప్రభావం చూపించింది.
ఉమ్.
సో కాబట్టి అన్నీ మనమే అనుకో ఖర్చు పెట్టి టైం చిన్న షార్టేజ్ వచ్చిందనుకో మొత్తం ఇల్లంతా నాశనం.
ఉమ్.
ఎవరినో అప్పడుకుందామా లేదా బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెడితే కానీ ఇల్లు గడవదా అనేటట్టే అయిపోతున్నాయి. అందరి పరిస్థితులు అలాగే అయిపోతున్నాయి.
ఉమ్.
పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ నెలకి ఐదు లక్షల వాళ్ళు కూడా అదే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ స్నానాల్లో తేడాలు వచ్చేసాయి. అంటే ఇలా చెప్తున్నారు, లైఫ్ స్టైల్స్ మారిపోయాయి కదండి, తప్పదు కదండి అంటుంటారు. దానికి వేరే చెప్తాను తర్వాత. అంటే ఈ విధంగా జరుగుతుంటుంది. ఇది స్నానం అనేది పోయింది, మిస్ అయిపోయింది. ఇకపోతే చాలామందికి ఇంకొకటి ఉంటుంది, సరే సరే స్నానం యొక్క మీరు వేళలు చెప్పారు బాగానే ఉంది, ఇది స్నానాల గురించి జనరల్ స్నానం.
ఉమ్. ఉమ్. ఓకే.
స్నానం కాకుండా కొంతమందికి మీ ఆడవాళ్ళకి ఇతరత్ర వాళ్ళకి కొంచెం ఇంకొక ధర్మ సందేహం ఏముంటుందంటే, సార్ తలంటుకో అంటే ఏదో లేడీస్ అట శుక్రవారం తలంటుకోవాలంటే తప్పంటారు, మంగళవారం తప్పంటారు, ఇది ఏంటి సార్ అని అంటుంటారు.
అవును అవును అవును.
అయితే మన దేహం అనేది పాంచభౌతికమైనటువంటి దేహం అనేది, అంటే అన్ని నీరు, నిప్పు, గాలి అన్ని అంటే ప్రకృతితో ఏర్పడ్డటువంటి దేహం ఇది.
ఉమ్. ఉమ్.
మనం చనిపోయినా ప్రకృతిలో మనం అలాగే కలిసిపోతూ ఉంటాం, పంచభూతాల్లో కలిసిపోతాం మనం కదా.
అవును.
సో కాబట్టి వా ఆ పంచభూతాలకి దేని మీద ప్రభావం ఉంటుందంటే నవగ్రహాల యొక్క ప్రభావం వాటి మీద పడి ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాయి.
ఉమ్.
ఆటుపోట్లు రావడమో లేకపోతే ఈదురుగాలు రావడమో లేకపోతే వానలు రావడమో ఇదంతా గ్రహ ప్రభావాలు కొట్టుకుంటూ ఉంటుంటాయి, వాతావరణంలో మార్పులు వస్తుంటాయి కదా.
ఉమ్.
అందులో భాగం కదా మనం, అంటే మనం కూడా కొంచెం భాగాలు ఉంటుంటాయి, ఒక్కొక్క గ్రహ ప్రభావం వల్ల ఉంటుంటుంది. కాబట్టి ఏం చేస్తుంటే ముఖ్యంగా ఆడవాళ్ళు మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ స్నానం చేయకూడదు. అంటే స్నానం చేయకూడదా అంటే స్నానం చేయాలి, స్నానం ప్రతినిత్యం చేయాలి.
ఉమ్.
అయితే తలంటుకోకూడదు అని చెప్పి చెప్తుంటుంటారు.
ఉమ్.
తలంటుకుంటే ఎందుకంటే తలంటుకుంటే ఇప్పుడు మంగళవారం నాడు, మంగళవారం అంటే నేను చెప్పేది స్త్రీలు, ఓకే, మంగళవారం తలంటుకోవద్దు, తలంటద్దు.
ఉమ్. ఉమ్.
ఏం జరుగుతుంది మంగళవారం అంటే కుజగ్రహం ఉంటుందన్నమాట అధిపతి.
ఓకే.
ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ఏం చేస్తుంటుంటారు అంటే ఒంటిట్లో ఎక్కువ కాలం ఉంటుంటారు అని శాస్త్రాలు చెప్పబడ్డాయి. ఇప్పుడు ఒంటిట్లో లేని ఆడవాళ్ళు చేయొచ్చా అని అడగచ్చు. దానికి అంటే ఏంటంటే ఒంటిట్లో ఎక్కువగా అంటే జస్ట్ స్టవ్కి పొయ్యికి దగ్గరగా ఉంటుంటారు, నిప్పుకి అలాంటి వాడికి దగ్గరగా ఉన్నటువంటి ఆడవాళ్ళు చేయడం వల్ల ఆ యొక్క ఈ మంగళకరమైనటువంటి ఆ కుజగ్రహం కనకన మెరిసే కుజగ్రహం ఇది. ఇప్పుడు నిప్పుల మీద మనం నీళ్లు చల్లితే ఏమవుతాయి, చల్లారిపోతాయి, అవునా?
అవును.
పటపటపట కొంచెం పేరే టుప్ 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 అని పేలేటట్టు అవుతాయి, అలా తయారైపోతుంది అనమాట. అంటే అలా ఉండడం వల్ల అది ఇంట్లో మంగళ మంగళప్రదంగా ఉండదనమాట. అంటే వంటలు నశించడం, వండేటప్పుడు స్టవ్ పేలడం, అంటే వాటి రియాక్షన్ ఆ విధంగా ఉంటుంది. అగ్ని ప్రమాదాలకు గురి కావడం, లేదా వంటలు చేయి జారి వండుతుంటే ఏం దరిద్రం పడింది, గిన్నె జారిపోయింది మొత్తం, మన చారు వేడివేడి చారు కింద ఒలిగిపోయింది, లేకపోతే ఇలా. అంటే ఏంటంటే మంగళవారం నాడు కనుక ఏదైనా స్నానాలు చేస్తే ఇంట్లో మంగళప్రదం కాదు, అంత దుర్మార్గమైనటువంటి ఆడవాళ్ళకి హెల్త్ పాడైపోతుంటుంది, మైండ్ ఆబ్సెంట్ అయిపోతుంటుంది. సో ఆ రోజు వంటలు చెడిపోతుంటాయి, ఆ రోజు పదార్థాలు చేజారిపోతుంటాయి, స్టవ్ పేలుతుంది, కుక్కర్ పేలుతుంది, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలు రావచ్చు. ఇది వంటలకి దగ్గరగా ఉండి నిప్పులకి ఇనుములకి దగ్గర, లేదా దీపం పెడుతున్నప్పుడు మంగళవారం స్నానం తలంటుకుని కనుక దీపం పెట్టకపోతే ఆ ఒత్తు ఖాళీ చీర అంటుకుంటుంది, అగరబత్తి ఖాళీ అబ్బాబా ఇది ఆర్తి ఇవ్వబోతుంటే ప్లేట్ జారింది, ఇవన్నీ జరుగుతుంటే అది తెలుసో తెలియకో, అంటే మనం ఇప్పుడు చెప్పాం కాబట్టి అబ్జర్వ్ చేస్తారు, చెప్పకపోతే అలాంటి జరుగుతున్నా వాళ్ళు పట్టించుకోరు. జనరల్గా అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ఆ రోజు ఇది కూడా చేయకూడదు.
ఓకే.
అందుకే మంగళవారాలు కటింగ్ కూడా చేసుకోకూడదు అని ఎందుకు అంటుంటారంటే ఆ ఇనుముతో కట్ చేసేటప్పుడు పొరపాటున మంగళవారం మైండ్ మన డైవర్ట్ అయితే కనుక మెడకత్తులు మెడ కట్ చేయడం, లేదా గడ్డం గీపోతే కట్ అయిపోయి రక్తం రావడం, ఇవి ఎక్కువగా జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి.
డైవర్ట్ అయితే గనక
అందుకే మంగళవారం మంగళ షాపే బంద్ చేసేస్తుంటుంటారు.
అవును.
సో ఇలాగ రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే వీళ్ళకి చెప్పేది ఏంటంటే ఈ మంగళవారం రోజు తలంటుకోవద్దు అని చెప్పారు. శుక్రవారం రోజు కూడా చెయ్యకూడదు అని చెప్తుంటారు. శుక్రవారం అంటే మనం శుక్రవారం కూడా తలంటుకోవద్దు. శుక్రవారం తల చాలా ఎలా సార్ లక్ష్మీదేవికి పొద్దున్నే లేచి చక్కగా తలంటుకుని వచ్చి పూజ చేసుకుంటుంటాను కదా అంటుంటారు.
అవును.
ఆడవాళ్ళకి తల అంటుకోవాలంటే జడ చాలా పెద్ద పెద్దగా ఉంటుంది, అది ఒక పట్టాన వెంటనే ఎండదు.
అవును.
శుక్రవారం పూజ చేసుకోవాలి అంటే నువ్వు పొద్దు పొద్దున్నే చేస్తావు, అంటే సూర్యుడు అప్పటికి నడేటప్పుడు ఇంకా రాడు, ఎండవు తొందరగా. సో నువ్వేం చేస్తావంటే కొంచెం సగం సగం తడితో ఉన్నదాన్ని ముడి పెట్టుకుంటుంటావు. పూజ చేస్తున్నప్పుడు ఆ మురికి నీళ్ళ డ్రాప్స్ పూజ చేస్తున్నప్పుడు ఇలా ముడి వేసి చేసుకుంటుంటే చేతి మీద తొడు మీద పడుతూనే ఉంటుంది.
అవును.
అంటే ఆ అమంగళమైనటువంటి వాటర్ అక్కడ పడుతూనే ఉంటుంది. నీకు లక్ష్మి శుభప్రదం ఎలా అవుతుంది? లక్ష్మి శుక్రగ్రహానికి సంబంధించింది కాబట్టి ధనలాభం కలిగించేటువంటి వారం అది. సో ఇంట్లో సౌభాగ్యం ఉంటుంది, చక్కగా మాంగళ్య బలం కలుగుతుంది. అలాంటి చోట నువ్వు ఈ శని తాలూకు నీ నీ కేతు ఉంటాడు వెంట్రుకల మీద. గతంలో మన ఎపిసోడ్ చెప్పినట్టు చెప్పిన వెంట్రుకలకి కేతు అధిపతి. అయితే కేతువు కానీ అర్థం అంటే నీచుడు రాక్షసుడు ఉంటాడు అంటుంటారు. అంటే నీచమైన ఆలోచనలు ఉద్భవిస్తుంటాయి, ఆ మురికి రూపంలో బయటికి వాటిని పారదోలుతూ ఉండాలన్నమాట. అంటే మనం ఏదైనా షాంపూ లాంటి ఆ దేవత ఐటమ్ని వాడి ఆ మురికి లాంటి రాక్షసుని సంహరింపజేయాలి. అంటే మురికితో వెళ్ళిపోతాడు, పారిపోతాడు.
ఓకే.
అర్థమైందా లేదా? సో ఇలా జరుగుతుంటుంది. అలాంటప్పుడు అది మళ్ళీ తిరిగి మనకి ఎక్కడ పడుతుంది? పూజా ద్రవ్యాల మీద పడుతుంటుంది. లేదా మడిగా అన్నం ప్రసాదం వండుదాం అనుకుని అన్నం వండుతుంటే వెంట్రుకలు రాలి దాంట్లో పడుతుంటాయి. ఇలా చాలా రకాల ప్రమాదాలు ఉంటుంటాయి. సో కాబట్టి పొరపాటున కూడా ఈ శుక్రవారం రోజు మొత్తం తలను తడిపోయేదాకా తలంటుకుని బయటకు వచ్చి పది గంటల వరకు ఇలా ఇలా అని అవన్నీ ఆరేదాకా
తల స్నానం చేయకూడదు, కూర్చోలేము.
కూర్చుని వంట వండలేకపోతారు కదా. సో కాబట్టి పొరపాటు కూడా అమ్మ తలంటుకోవద్దు. ఎప్పుడెప్పుడు మంగళవారం శుక్రవారం అంటే ఈ మంగళవారం నాడు చేస్తేనేమో వాళ్ళకి ఆడ ఆడవాళ్ళకే నష్టాలు జరుగుతాయి, నిప్పు ప్రమాదాలు, ఇనప ప్రమాదాలు, పదార్థాలు పడిపోవడాలు జరుగుతాయి.
కొంచెం
శుక్రవారాలు చేస్తే వాళ్ళు చెడిపోవడం కాకుండా పదార్థాలు వెంట్రుకలు రాలి పడడం వల్ల చేయడం వల్ల పదార్థాలు చెడిపోతాయి. తినే వాళ్ళు కూడా అమ్మ ఏంటే వండేటప్పుడు నీ వెంట్రుక చుట్టూ ఇలా పడింది కూరలో అంటుంటారు.
అవును.
చాలా ఇళ్లలో జరుగుతుంటుంది అసహ్యంగా. కొంతమంది తీ తీయగలుగుతారు, తీయలేక మింగిన వారికి గొంతులో ఎంత పెద్ద ప్రమాదం కదా. సో కాబట్టి మా ఆ శుక్రవారం రోజు కూడా ఆ రోజు పొరపాటును కూడా మనం అంటే చేసుకోకూడదు. లక్ష్మీ డబ్బు ఉండదు, నశిస్తుంది. శని రూపంలో మళ్ళీ అందరికీ వెళ్తుంది. అంటే నీ యొక్క శని తప్పుడుది ఒక వెంట్రుక రూపంలో వెళ్తే ప్రమాదం ఏమో కానీ నీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నీ నెత్తి మీద ఉన్నటువంటి ఆ దరిద్రపు ఆ వాటర్ పడడం వల్ల అది అందరి పిల్లలకి నువ్వు పంచిందాని అవుతావు. ఇంకా శుక్రవారం మహత్యం ఏముంది అక్కడ?
అవును.
సో కాబట్టి శుక్రవారం నాడు దాని తర్వాత మంగళవారం రోజు మాత్రం తలంటుకో. ఇకపోతే థర్స్డే గురువారం, గురువారం కూడా తలంటుకోవద్దు అంటుంటారు. గురువారం తలంటుకోవద్దు అంటే ఆ రోజు ఏం జరుగుతుందంటే ఆర్థిక దరిద్రాలు వస్తాయట. రావాల్సిన డబ్బులు రావు. ఏదైనా లోన్ కోసం శుక్రవారం గురువారం రోజు తలంటుకుని ఏదైనా బ్యాంక్ వాడి దగ్గరికి అప్పు చేస్తే వాడు లేదమ్మా అని రిజెక్ట్ అయింది అంటుంటాడు. లేకపోతే ఎవరైనా అప్పడానికి వెళ్తే ఇవ్వడు. అత్తు గురువారం రోజు ఏదైనా చిట్టి లేపేదానికి వెళ్తే ఆ రోజు వీళ్ళకి లాటరీలో వీళ్ళకి రాదు పేరు, సారీ అమ్మా ఏం కాదని. అంటే ఆర్థికంగా సడన్గా నష్టపోయే పనులన్నీ గురువారం. సో లేడీస్ ఎప్పుడెప్పుడు చేయకూడదని చెప్పారు శాస్త్రం. మంగళవారం నాడు తలంటుకోవద్దు, శుక్రవారం తలంటుకోవద్దు, గురువారం తలంటుకోవద్దు.
మంగళవారం.
అయితే ఇక్కడ ఒకటి చెప్పాడు ఏంటంటే తలంటుకోవద్దు. తలంటుకోవడానికి తలస్నానానికి తేడా తెలియదు చాలామందికి. అంటే ఏంటంటే స్నానం అనేది మనం జుట్టు ముడిపెట్టేసేసుకుని పొడుగ్గా ఉన్న ఆడవాళ్ళు ఏం చేయాలంటే చెంబుతో నీళ్లు పోసేసుకుని తడుపుకోవాలి. తలస్నానం అంటే నెత్తిమించి తలస్నానం చేసేసి తయారైపోవచ్చు శుభ్రంగా. కానీ తలంటుకోవడం అనేసరికి రుద్దుకుని మొత్తం ఆ రుద్దుకుంటే ఈ రంధ్రాలలో కూడా వెళ్ళిపోయి దాని నుంచి వచ్చినటువంటి మళ్ళీ మాలిన్యాలన్నీ బయటకు వచ్చేస్తుంటాయి.
అవును. అవును,
ఆ రోజు తీయకూడదు అనమాట, వెళ్ళకూడదు అట్లా. నీకు అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
సో ఇప్పుడు సపోజ్ నువ్వు రుద్దుకోకుండా మామూలుగా నీళ్లు పోసుకున్నావు అనుకో, ఈ చర్మం కింది నుంచి ఉన్నదంతా బయటికి రాదు జనరల్గా.
రాదు. అవును.
మామూలుగా చెంబుతో పోసుకుని ఇలా ఇలా అనేసుకుని పైన ముడి పెట్టేసుకుంటే అక్కడితో ఖతమైపోతుంది. కానీ తువ్వాలు తీసుకుని అద్దుకున్నా చాలు, అది రాదు.
అవును. అవును.
ఇంకా రుద్దుకున్న రోజే ఎక్కువ నీకు హెయిర్ ఫాల్ అవుతుండడం కావడం ప్రమాదాలన్నీ అప్పుడే జరుగుతుంది.
అవును. అవును. ఓకే.
సో తలంటుకోవడం, తలస్నానం చేయొచ్చా, తలస్నానం కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. అమ్మ మీరు ఒకవేళ శుక్రవారం శుభ్రంగా ఉండాలనుకుంటే నెత్తిమించి స్నానం చేసి తల రుద్దుకోవద్దు.
తల స్నానం చేయొచ్చు. తలంటుకోవడం తల స్నానం చేయడానికి అది తేడా.
ఓకే
కుంకుడుకాయలతోనో సబ్బులతోనో షాంపూలతోనో రుద్దుకుని ఒక అరగంట సేపు రుద్దుకుని చేసి పిండి చేస్తారు సరే, అవి చెయ్యరాదు.
ఓకే
మామూలుగా తల మించి స్నానం చేస్తే శుభ్రంగా ఉంటారు. సో ఇవి చేసుకోండి. ఇలా చేస్తే ఒకవేళ అలా రుద్దుకుంటే ఈ మూడు వారాలకి మూడు రకాల దరిద్రాలు ఉంటాయి.
ఓకే
ఓకే, సోమవారం అంటే మండే కనుక, సోమవారం కనుక తలంటుకుంటే ఆడవాళ్ళకి అంటే దీర్ఘ సుమంగళత్వం, అంటే వాళ్ళు షష్ఠి పూర్తి కూడా భార్యాభర్తలు చేసుకుంటారు. అంటే ఇద్దరికి చెరుకు అరవై ఏళ్ళు నిండేదాకా కాపురం చక్కగా చేసుకుంటూ షష్ఠి పూర్తి చేసుకుంటారు. సోమవారం చేసుకుంటే దీర్ఘ సుమంగళత్వం వస్తుంది. ఓకే, శనివారం ఆదివారం చేసుకున్నట్లయితే, శనివారం చేసుకున్నట్లయితే వీళ్ళకి తర్వాత శనివారం కానీ బుధవారం కానీ, శని బుధవారాల్లో కనుక తలంటుకుంటే లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ కటాక్షం
కటాక్షం
ఎక్కడెక్కడ వాళ్ళు వేరే అన్ఎక్స్పెక్టెడ్ ఫోన్స్ వస్తాయి. అసలు చిట్టి అవును నీకు నెక్స్ట్ మంత్ ఆరో నెల కావాలన్నావు కదా, ఇప్పుడు ఫిఫ్త్ మంత్ వేరే వాళ్ళు తీసుకుంటా అంటే వాళ్ళకి ఇప్పుడు అవసరం లేదని చెప్పారు, మాకు ఇప్పుడు అవసరం లేదంటే ఆ పని తీరిపోయింది, చిట్టి లాస్ట్లో లేపుకుంటా ఉంటున్నారు, మరి నువ్వు ఆరో నెల అనుకున్నావు కదా, మరి ఐదుకి ఇస్తే ఇప్పుడు తీసుకుంటావా అని అడిగితే ఎంత ఆశ్చర్యం, మనం ఆరో నెలని ఇస్తాడు లేదంటే ఐదు ఇచ్చేయండి సార్ ఇచ్చేయండి సార్ అంటుంటారు. అంటే అలా అకస్మాత్తు ధనలబ్ధం వస్తుంది. పోనీ ఒక ఐదు లక్షలు కారు లోన్కి వెళ్దాం అనుకుని వెళ్తే అక్కడికి పోయిన తర్వాత బ్యాంకు అంటాడు, ఎందుకు సార్ మీ ప్రొఫైల్ బాగుంది సార్, మీది బ్యాంక్ ట్రాక్ రికార్డ్ బాగుంది, మీరు సెవెన్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ వరకు కూడా ఇవ్వచ్చు సార్, పర్లేదు, మీరు అంతవరకు కూడా తీసుకోవచ్చు అంటే అమ్మాయి అమ్మ ఇంత లోన్ ఇస్తానంటారు బాబా హ్యాపీగా, అంటే అడిగిన దానికంటే ఎక్కువ రావడం. ఇలాంటి లక్ష్మీ కటాక్షాలన్నీ శని బుధవారంలో చేస్తే వస్తుంది.
ఓకే
ఓకే, ఇకపోతే ఆదివారం తలంటుకుంటే ఏం జరుగుతుంది? ఆదివారం ఆదివారం చాలా మంచిది, కానీ ఆడవాళ్ళు కనుక ఆదివారం తలంటుకుంటే వాళ్ళకి సెక్సువల్ ఫీలింగ్స్ బాగా పెరుగుతాయట. ఆ రోజు ఆ రోజల్లా సెక్స్ ఫీలింగ్స్ అధికం విపరీతంగా వస్తుంటాయట.
ఓకే
అంటే ఆ రోజు మంచిదే, ఎందుకంటే భర్త ఇంట్లో ఉన్నట్లయితే ఆనందంగా ఉంటుంది, ఎంజాయ్ చేస్తుంది, ఆ రోజు హాయిగా జాలీగా గడిపేస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఏంటంటే ఆ రోజు సెక్సువల్ ఫీలింగ్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఎంజాయ్ చేయగలుగుతుంటారు. ఇది సేమ్ మగవాళ్ళకు కూడా, అంటే సేమ్ మగవాళ్ళు కూడా ఆడవాళ్ళే అని కాదు, ఈ ఇప్పుడు మంగళవారం కానీ తలంటుకో అంటే తలంటుకోకూడదు.
ఓకే
ఇప్పుడు డైలీ నీట్గా వెళ్ళాలి. లే తర్వాత పొల్యూషన్, మోటార్ సైకిల్ మీద వెళ్తావు, స్కూటర్ మీద వెళ్తావు, స్కూటీ మీద వెళ్తావు, ఆఫీస్లో బస్సులు పట్టుకుని వెళ్తుంటావు, ఆఫీస్కి వెళ్తున్నప్పుడు డస్ట్ అంతా ఉంటుంది, అంటే పొల్యూషన్ డస్ట్ ఉంటుంది, జుట్టు అంతా డస్ట్, కనుబొమ్మల డస్ట్, ఇవన్నీ డస్ట్లు ఉంటుంటాయి.
అవును,
స్నానం అనేది కంపల్సరీ చేయాలి డైలీ. సో డైలీ చేయాలంటే నెత్తిమించి కూడా రోజు నెత్తిమించి చేసుకుని లెవెల్ ఉంటుంటారు, ట్రిమ్గా ఉండాలి కదా, పొద్దునే చేసుకుని చక్కగా తయారైపోయి ఫామ్ వేసుకుని వెళ్ళిపోతూనే ఉంటారు. మరి అలా డైలీ అంటే డైలీ డైలీ నీట్గా ఉండాలి. అంటే డైలీ నీకు ఇక్కడ అభ్యంతరం ఏం చెప్పలేదే, తలంటుకోవద్దన్నారు, తల మీద స్నానం చేయొద్దలేదు శాస్త్రం.
అర్థమైంది.
అర్థమైపోయిందా? క్లియర్గా అయిన డౌట్స్ అని స్నానాలకి ఏంటంటే ఏంటంటే ఇది స్నానం. సో కాబట్టి ఇలా ఆదివారం ఇప్పుడు ఆ రోజు ఆదివారం నాడు అనుకో, మగవాడు కూడా అంత ఆదివారం చక్కగా గడ్డం చేసుకుని చక్కగా నీట్గా షేవింగ్ చేసుకుని తలంటుకున్నాడు అనుకో, ఇంట్లో హాయ్ డార్లింగ్ ఎక్కడ పోదాం ఎంజాయ్ చేద్దాం భార్యతోనే గడుపుతాడు న్యాచురల్.
ఓకే. అవును.
ఒకవేళ లేని బ్యాచిలర్స్ ఉన్నారు సార్, పెళ్ళి అయిన వాళ్ళకంటే సరే సార్, బ్యాచిలర్స్ అంటే వాడు ఫ్రెండ్స్తో గర్ల్ ఫ్రెండ్స్తో వాడు మీద తిరుగుతాడు, అంటే ఆ రోజు ఆ ఫీలింగ్స్ ఉంటాయి, లేదా అలాంటి సినిమాలు చూస్తాడు, ఎక్కడ తిరుగుతాడు అంటే కాస్త మైండ్ మాత్రం దాని మీద పెడతాడట కంపల్సరీగా.
అవును. ఉమ్.
ఇది శాస్త్రం, ఆయుర్వేద శాస్త్రం, నేను చెప్పడం కాదు, శాస్త్రం చెప్తుంది బాడీ మీద ఇలాంటి రియాక్షన్స్ వస్తాయి, అలాంటి ఆలోచనలు వస్తుంటాయని చెప్పి.
ఉమ్.
అంటే ఇది మీకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది కదా ఏ వారం ఏం చేయాలో.
అవును సార్.
ఇప్పుడు ఏ వేళల్లో చేయాలి, ఏ వారంలో తలంటుకోవాలి, ఏ ఎలాంటి తలంటు వల్ల ఎలాంటి ప్రాబ్లం అనేది నేను మీకు చెప్పడం జరిగింది.
ఏ వారంలో ఏ ఉమ్. అవును సార్.
ఓకే, ఏం లాభాలు వస్తాయి వస్తాయి.
రైట్.
ఇప్పుడు ఇదే స్నానాల్లో కొంతమంది ఎక్కడెక్కడ చేస్తే బాగుంటుందని కూడా శాస్త్రం చెప్పిందమ్మా.
ఉమ్. ఉమ్.
అంటే ఏంటి ఎక్కడెక్కడ చేస్తే అంటే జనరల్గా ఇదేంటంటే నదులలో చేస్తే చాలా మంచిదట.
ఉమ్. నదీ స్నానం.
నది నదీ స్నానం మంచిది, నది చాలా మంచిది.
ఉమ్.
అంటే స్నానాలన్నిట్లలోకెల్లా ఉత్తమమైనటువంటిది
నది స్నానం.
నదీ స్నానం, నెంబర్ వన్. నెంబర్ టూ, రెండవది ఏంటంటే నది కాకుండా చెరువులు,
ఉమ్.
చెరువుల్లో స్నానం చేస్తే సమఫలం, అంటే మామూలు, No loss no profit.
ఉమ్.
కొంతమంది బావుల్లో దూకి స్నానం చేస్తుంటారు, బావి స్నానం దరిద్రం, ఓకే, దాంట్లో అస్సలు చేయకూడదు.
ఉమ్. <laughs> చేయకూడదు.
ఇదే విధంగా ఇప్పుడు చాలామంది అందుకే ఏం చేస్తారంటే మన భారతదేశం ఒక మ్యాప్ గీసుకో, రాములు వారు కానీ కృష్ణుడు కానీ వీళ్ళ పాదయాత్రలు కానీ సంచారాలు కానీ ఎలా జరుగుతూ వచ్చాయంటే ఒక నదిని పట్టుకుని ఆ నది గుండానే ప్రయాణం చేస్తూ వచ్చేవారు.
ఉమ్.
ఆ నది పరివారక ప్రాంతం పక్క పక్క ప్రాంతాల్లోనే టౌన్షిప్ లాగా కట్టుకుని అక్కడే గుడిసెలు, రూములు, కుటీరాలు వేసుకుంటూ పోయేవారు. చెట్లు అడ్డం ఉంటే నడుకుంటూ పోతారు. ఎందుకంటే డైలీ నదీ స్నానం చేసుకుంటూ తయారైతూ వచ్చేవారు. అర్థం లేదా?
ఉమ్.
ఇప్పుడు ఎక్కడో రాములు వారు అయోధ్య నుంచి ఎక్కడికి వెళ్ళిపోయి మన మహారాష్ట్రలోకి వెళ్ళిపోయి గోదావరి పుట్టిన ప్రదేశం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ అడవిలో సీతమారు పోయిన తర్వాత ఆ గోదావరి నది పట్టుకుని రాజమండ్రికి వచ్చి కరీంనగర్కి వచ్చి కరీంనగర్ రాజమండ్రికి వచ్చి అదే అంత నదుల దగ్గరికే భద్రాచలం అంటే గోదావరి ప్రవాహం దగ్గరే భద్రాచలం గుడి, రాములు ఎక్కడెక్కడ గుళ్ళు ఉన్నా అక్కడ పోతూ లాస్ట్కి ఇలా వెళ్ళి కన్యాకుమారికి వెళ్ళి ఆ నదులను పట్టుకునే వెళ్ళేవారు అనమాట.
ఉమ్. అవును. ఉమ్.
అక్కడికి వెళ్ళి శబరి దగ్గర పోయి తిని అక్కడి నుంచి కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి శ్రీలంకకి వెళ్ళేవారు. అంటే వీళ్ళ ప్రవాహం ఎలా పెట్టుకుంటూ వెళ్ళేవారట, నదిని పట్టుకునే రోడ్లు కాదు. ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏం చేస్తాం, రోడ్డు ఎక్కడుందని మనం గూగుల్ సెర్చ్ పెట్టుకుంటాం, రోడ్డు ద్వారా కొట్టేసుకుంటూ పోతున్నాం.
అవును. అవును.
అప్పుడు ఎక్కడికైనా ఒక చోటు నుంచి ఒక చోట ప్రయాణం చేయాలంటే నది నుంచి ప్రయాణం చేయాలి. నదికి దగ్గరగా ఎందుకంటే అలసిపోయినప్పుడల్లా స్నానం చేయాలి.
ఉమ్.
ఎనర్జీ తిరిగి పుంజుకోవాలి, మళ్ళీ చక్కగా బయలుదేరాలి. కొన్ని కొన్నిసార్లు నదీ స్నానం చేస్తున్నప్పుడు ఆకలి నశించేదంట. అందుకే ఇప్పటికీ కొంతమంది ఎక్కడైనా పిల్లలు స్కూల్కి వెళ్ళి ఈత కొట్టడానికి వెళ్తే అన్నం తిని రెండైనా మూడైనా రండ్రా బాబు ఆకలిస్తుందంటే కూడా వాళ్ళు ఆ నీళ్ళలో ఉన్నప్పుడు ఆకలి మర్చిపోతారు.
అవును.
అంటే అక్కడ ఆకలిని మర్చిపోతారు, బాడీ చైతన్యవంతం అవుతుంది ఒక నదీ స్నానం వల్ల. అంత పెద్దవాడు. చెరువుల వల్ల సమవారం అంటే సమఫలితం ఉంటుంది. ఇప్పుడు బావుల్లో స్నానం చేస్తే ఇప్పుడు ఈ ఈ అధమ స్నానానికే మళ్ళీ మన జనాలు ముందుకు వస్తున్నారు. ఏమిటిది బావికి, ఇప్పుడు బావులు లేవు కదా సార్, మరి అధమ స్నానం ఏంటంటే ఇంట్లో టబ్బు స్నానం అని పెట్టుకుని ఆ డబ్బుని కడగరు చేరు పాడుగాను. నేను ఎక్కడికైనా వాస్తులకి వెళ్తుంటా కదా, బాత్ ఇది మా బాత్రూమ్ అండి, ఇది మా ఏంటంటే వెళ్ళి చూస్తా టబ్బు ఎంత మురికి ఉంటుందంటే, అంటే వాడికి టబ్బు ఉంది, ఇంట్లో పెద్దగా డబ్బు గల వాడు నేను కూడా టబ్ పెట్టుకుంటాను పెడతాడు. కానీ అది కడగడం ఒక పెద్ద వరకు, క్లీనింగ్ చాలా పెద్ద ఇది.
టాస్క్.
దాంట్లో క్రిములు ఎక్కడికి పోవు. అంటే టబ్బులోంచి హోలోంచి మళ్ళీ ఇంకో పైప్ దగ్గర అక్కడక్కడే టచ్ ఆడతాయి. ఇప్పుడు మనం మామూలుగా బాత్రూంలో స్నానం చేస్తే మన కళ్ళ ముందు తెలిసిపోతుంది, నీళ్ళు వెంటనే వెళ్ళిపోయి క్లీన్ అయిపోయింది.
అవును.
దాంట్లో టబ్బులో ఉన్న దాంట్లో క్లియర్గా తెలియదు. అంటే ఆ అది తిరిగి రిపీట్ అవుతుంటుంది. ఇప్పుడు బావిలో ఎందుకు స్నానం చేస్తే మనం వదులుచుకున్నవి మళ్ళీ మనకే తగులుతాయి అక్కడ. అంటే నీరు ప్రవహించదు కదా, స్ట్రక్ అవుతున్నాయి.
అవును.
ఆ స్ట్రక్ అయిన దాంట్లో చేయకూడదు అంటున్నారు. అంటే మనం మోడర్నైజ్గా వెళ్తూ మన ఆరోగ్యం దెబ్బతీసుకుంటూ వస్తున్నాం, మన జీర్ణశక్తిని దెబ్బతీసుకుంటూ వస్తున్నాం. ఒకప్పుడు నదుల్లో చేసేవాళ్ళు రెండు కందమూలాలు తిని యుద్ధానికి వెళ్ళేవారు. ఇప్పుడు నువ్వు మటన్ బిర్యానీ చికెన్ ఇంత ఇంత తిని కనీసం ఐదు కిలోల బియ్యం బస్తా లేపలేకపోతున్నావు కదా.
అవును.
అంటే ఎంత ఎనర్జీ ఏంటంటే స్నానంలో, అంటే స్నానానికి ఏమంటే ఇంత ఎఫెక్టా అంటే స్నానం అనేది ఆయుర్వేద శాస్త్రం వాళ్ళు ఎంత గుర్తుపట్టారు. అసలు ఆకలి ఎక్కువగా వేయదు, ఎనర్జీ బాగా వస్తుంది, చైతన్యవంతంగా ఉంటాడు, ఎంత దూరం ఉన్న నడక ప్రయాణం చేయగలుగుతాడు, అంతటి ఎనర్జెటిక్గా ఉంటాడు, తేజవంతంగా ఉంటాడు.
అవును.
పూర్వం ఋషులు మునులు వీళ్ళందరూ కూడా నదులను పట్టుకుని ఇలా వెళ్ళేవారు. నదీ పరివారక ప్రాంతాల్లోనే ఇల్లులు కట్టుకునేవారు. అర్థమైందా లేదా? సో ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళకి అవసరం నీడ్ అంటే వాటర్ అనేది మనిషికి అంత ముఖ్యం, స్నానం అనేది ముఖ్యం. ఇప్పుడు టబ్బు స్నానాలకు వస్తాడు. నా సలహా అంటే టబ్బు స్నానాలు చేయకుండా ఉంటేనే చక్కగా మంచిది అని శాస్త్రం చెప్తుంది. ఇక ఎవరి ఇష్టాలు మనం ఫోర్స్ చేయలేము. ఈ రోజుల్లో ఎవరిని ఇలా చేయాలని ఫోర్స్ చేయలేము.
అవును.
మన ధర్మశాస్త్రాలు చాలామంది తెలియవు కాబట్టి అవి చెప్పడం వరకే మనది బాధ్యత. మీరు అడిగారు కాబట్టి అది కూడా ఓకే, ఇలా ఇలా చేస్తే ఇలా ఉంటుందా అండి అని.
యా.
ఓకే, సో స్నానాలు ఏమంటే స్నానాలకి కూడా పద్ధతులు ఉంటాయా అన్నందుకు మన మునులు వివరించినటువంటి చక్కటి స్నానం యొక్క పద్ధతులు మీకు చెప్పాను.
రైట్.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి.
మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
నిజంగా సార్, అంటే నాకు కూడా తెలియదు. అంటే నదీ స్నానం గురించి నాకు తెలుసు, చెరువు స్నానం గురించి, ఎందుకంటే ఆ కార్తీక మాసంలో ఆ సమయాల్లో చేస్తూ ఉంటాము, పుణ్య స్నానాలు చేస్తుంటాము. స్నానాల్లో ఇన్ని రకాలు ఉన్నాయి అని నాకు తెలియదు. అంటే పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఆ మంగళవారం చేయొద్దు, శుక్రవారం చేయొద్దు, చెయ్యొద్దు అంటున్నారు, కానీ ఎందుకు చెయ్యొద్దు అంటున్నారు అనేది మాత్రం ఈరోజు నాకు చాలా క్లారిటీగా తెలుస్తుంది. అంటే నాకే కాదు, వ్యూవర్స్కి కూడా చాలా చక్కగా ఈ వీడియోతో తెలిసి ఉంటుంది. Sir thank you so much sir, చాలా క్లారిటీగా చెప్పారు. తల తలంటుకి తల స్నానానికి మధ్య డిఫరెన్స్ కూడా మాకు చాలా చక్కగా చెప్పారు.
ఎస్.
Thank you so much sir. So చూసారు కదండి, మనకి చాలా మందికి తెలియదు. అందరూ ఏమంటారంటే head bath అని చెప్పేసి చెప్పేస్తూ ఉంటారు. head bath అంటే ఒకటే వర్డ్, కానీ మన తెలుగులో తలంటు తల స్నానం రెండు పదాలు, రెండు పదాలకి రెండు అర్థాలు అనేవి ఉన్నాయి, రెండు వేరు వేరు. సో అవేంటి అనేది సార్ చాలా క్లియర్గా చెప్పారు అనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే నెక్స్ట్ ఎపిసోడ్కి వెళ్ళే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలి. చాలా మంది కామెంట్స్ రూపంలో అలానే సిక్స్ జేవిఆర్ వాళ్ళకి కూడా కాల్ చేసి అడుగుతున్నారు, సార్ మేము రత్నాలు కొనే విషయంలో, నవరత్నాలు కొనే విషయంలో, అలానే వజ్రం కొనే విషయంలో మేము మోసపోతున్నాము, సో మేము ఎట్లా దాన్ని ఐడెంటిఫై చేయాలి, మాకు కొంచెం క్లారిటీగా చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీ విజ్ఞప్తి కొరకు లక్ష్మీ గణపతిరావు గారు మనకి ఒక వీడియోనైతే చేయబోతున్నారు. ఏంటి అంటే పూర్వం వజ్రాల్ని, నవరత్నాల్ని వీటిని ఎలా పరీక్షించి ఇవి స్వచ్ఛమైనవి, నాణ్యమైనవి అని ఎలా పరీక్షించి చెప్పేవారు. ఇప్పుడు టెక్నాలజీ వచ్చాక ఏ టెక్నాలజీని యూజ్ చేసి ఎలా వాటిని కనుగొనొచ్చు, ఇవి ఒరిజినల్ అని చెప్పేసి అనేవి, వీటి మధ్య వ్యత్యాసం, ఇవి మనకి చాలా క్లియర్గా ల్యాబ్లో ల్యాబ్ టెస్ట్ ఎలా జరుగుతుంది అనేది కూడా మనకి నెక్స్ట్ ఎపిసోడ్లో చూపించబోతున్నారు. సో మీరు కోరుకున్న విధంగా, మీరు అడిగిన విధంగా మీకు త్వరలో ఒక వీడియో అనేది రాబోతుంది. అయితే ఎవరైతే ఇదే ఒక ఫస్ట్ వీడియో అయ్యి ఉంటే గనక మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే సిక్స్ జేవిఆర్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము ఏ వీడియో పెట్టినా కనుక దానికి ఆ లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి, అంటే వ్యూవర్స్ ఉంటున్నారు కానీ మాకు సబ్స్క్రైబర్స్ ఉండట్లేదు. సో చూస్తే సరిపోదు, మా ఛానల్ని మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియో వచ్చింది అని మీకు తెలియడం కోసం, కొత్త అప్డేట్ తెలియడం కోసం గంట సింబల్ని కూడా కొట్టడం మర్చిపోకండి. Thank you.